Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే ఇచ్చారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని అయితే తెలిపారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక తెలంగాణలో ఇవాళ చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, సూర్యాపేట, రంగారెడ్డి, మహబూబాబాద్, హైదరాబాద్, నగర్ కర్నూలు, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, హనుమకొండ, వికారాబాద్, నారాయణపేట, జనగాం, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే 24 గంటల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు అంచనా అయితే వేస్తున్నారు. ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. వచ్చే 24 గంటల్లో ఏపీలో శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి, విజయనగరం, పార్వతీపురం, చిత్తూరు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేశారు. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు.